ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ 30. ఎవడనూ ఇద్దరు యజమానులకు దాసులుగా నుండనేరడు. మత్తయి 6:24. మీరు దేవునికిని సిరికిని సేవ చేయలేరు. ఈ విషయమును అనుభవము మరియు పరిశీలన దృఢపరచును. కనుక నియమము ప్రకారము ఆత్మీయ విషయములందు మనుషులు చల్లగా గాని వెచ్చగా గాని ఉండుట మనము చూడగలము. కావున మనము మొదట ముఖ్యముగా దేవుని రాజ్యమును వెతకవలెను. అదియే మన ముఖ్య తలంపుగా ఉండవలెను. అనగా అది మన సమయమంతయు, శ్రద్ధ, తలంపు, బలము, ప్రాబల్యము మరియు మనకు గల ఆస్తిని మన నుండి తీసుకొనును. ప్రస్తుత జీవితము కొరకు కావలసిన విషయములు విడువబడునని ఆయనకు తెలియను. పరలోక విషయములకు చెందిన ప్రయోజనమందు మనము ఏవి పరిత్యజించుటకు ఇష్టపడుచున్నామో అందులో భాగంగా మన యొక్క ప్రేమ మరియు ఉత్సాహము బయలుపడవలెను. మొదటి యోహాను 2:15 నుండి 17 వచనము. Reprint number 2765.
అందరికీ స్వాగతం. ఈరోజు మనం అక్టోబర్ 30 నాటి డైలీ హెవెన్లీ మన్నా అనే భక్తి వ్యాఖ్యానం నుంచి ఒక అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది మాథ్యూ సువార్త 6వ అధ్యాయం 24వ వచనంపై ఆధారపడింది. ఏ మనుష్యుడు ఇద్దరు యజమానులకు సేవ చేయలేడు అని ఉంటుంది కదా.
అవును, చాలా సూటిగా చెప్పబడిన వాక్యమది.
కరెక్ట్. సో ఈరోజు మన చర్చ దేవుడు మరియు సిరి, అంటే మామాన్, ఈ ఇద్దరు యజమానులకు ఒకేసారి సేవ చేయడంలో ఉన్న ఆ సవాలు గురించే.
ఆధ్యాత్మిక విషయాలకు ప్రాధాన్యత ఇవ్వడమంటే ఏంటో ఈ వ్యాఖ్యానం ఎలా వివరిస్తుందో కూడా చూద్దాం.
అవును. సరే, దీని సంగతేంటో చూద్దాం రండి. మీరు దేవునికి మరియు సిరికి సేవ చెయ్యలేరు. ఇది చాలా చాలా స్పష్టమైన మాట కదా.
నిజమే, మన అనుభవంలో కూడా ఇది కనిపిస్తూ ఉంటుంది. రెండు పూర్తిగా భిన్నమైన వాటిపై ఒకేసారి పూర్తి దృష్టి పెట్టడం, అది చాలా కష్టం.
కష్టమే. ఆసక్తికరంగా ఈ వ్యాఖ్యానం ఒకటి గమనించింది. ప్రజలు ఆధ్యాత్మిక విషయాల్లో సాధారణంగా చల్లగా లేదా వేడిగా ఉంటారట. అంటే మధ్యస్థంగా ఉండటం అరుదని.
బహుశా ఆ ఎంపిక అంత తీవ్రమైనది కాబట్టేమో. అంటే ఆ రెండు యజమానుల మధ్య తేడా అంత స్పష్టంగా ఉంటుంది కాబట్టి మనం ఏదో ఒకవైపే మొగ్గు చూపాల్సొస్తుంది.
అవును అవును, ఏదో ఒకదానికే మన పూర్తి నిబద్ధత ఇవ్వగలమన్నమాట.
ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, వ్యాఖ్యానం ప్రకారం మొదట దేవుని రాజ్యాన్ని వెతకడం అంటే దాన్ని మన ప్రధానమైన శ్రద్ధగా మార్చుకోవడం. అంటే మన సమయం, మన ఆలోచన, మన శక్తి,
ప్రభావం, వనరులు అన్నీ.
అవును, వీటిలో సింహభాగాన్ని, అంటే ఎక్కువ భాగాన్ని దానికే కేటాయించడమనమాట. ఇది కేవలమేదో నమ్మకం కాదు, ఒక క్రియాశీలక నిబద్ధత.
అంటే చేతల్లో చూపించాలన్నమాట. అయితే ఇక్కడొక సందేహం వస్తోంది. మరి మన రోజువారీ జీవితం సంగతేంటి? అవసరాలుంటాయి కదా?
ఖచ్చితంగా.
తిండి, బట్ట, ఇల్లు, వీటిని పూర్తిగా పక్కన పెట్టేయాలా? అది ఆచరణ సాధ్యమేనా అని అనిపిస్తోంది.
మంచి ప్రశ్న అడిగారు. ఈ వ్యాఖ్యానం ఆ విషయాన్ని కూడా ప్రస్తావిస్తుంది. వర్తమాన జీవితానికి అవసరమైనవి మినహాయింపుగా పరిగణించబడతాయి అని స్పష్టంగా చెబుతుంది.
ఓ, అంటే వాటిని పట్టించుకోవచ్చు.
అవును, రోజువారీ అవసరాలను తీర్చుకోవటం తప్పు కాదు. కానీ అవి మన జీవితంలో మొదటి స్థానంలో ఉండకూడదు. మన జీవితానికి అవే కేంద్రం కాకూడదనమాట.
సరే, అర్థమైంది. అంటే వాటిని చూసుకోవాలి, కాని మన ప్రధాన దృష్టి మాత్రం వేరే చోట ఉండాలి.
సరిగ్గా చెప్పారు. ఇంకా లోతుగా వెళ్తే మన ప్రేమ, మన ఉత్సాహం, మన నిబద్ధత దేనికెక్కువగా ఉంది? ఇది తెలుసుకోవడానికి ఒక కొలమానం ఉందని ఈ వ్యాఖ్యానం సూచిస్తోంది.
కొలమానమా? ఎలా?
పరలోక సంబంధమైన విషయాల పట్ల మనకు నిజంగా ఆసక్తి ఉంటే ఆ ఆసక్తి కోసం ఈ అవసరమైన ప్రాపంచిక విషయాలున్నాయి కదా, వాటిలో ఎంత భాగాన్ని వదులుకోవడానికి, అంటే త్యాగం చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం.
మా?
అదే మన నిజమైన నిబద్ధతకు గీటురాయి అని చెబుతోంది.
ఓ, అంటే త్యాగం ద్వారా మన ప్రాధాన్యత బయటపడుతుందన్నమాట. మాటల్లో కాదు, చేతల్లో.
అవును, మనం దేనికి సమయాన్ని, శక్తిని, వనరులను ఇస్తున్నామో, దేనికోసం కొన్నిటిని వదులుకుంటున్నామో అదే మన అసలు యజమాని ఎవరో చూపిస్తుంది.
ఇది
ఇది చాలా లోతైన విషయం. ఇది కేవలం ఆధ్యాత్మిక విషయాలకే కాదు, బహుశా మన జీవితంలో మనం విలువనిచ్చే ప్రతిదానికి వర్తిస్తుందేమో.
నిజమే. దేనికెక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామనేది మన చర్యల ద్వారా తెలిసిపోతుంది.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ వ్యాఖ్యానం ఏం చెబుతోందంటే, ఆధ్యాత్మిక జీవితానికి ప్రాపంచిక బాధ్యతలకు మధ్య ఒక సహజమైన సంఘర్షణ ఉంటుంది. అది నిజమే.
ఉంటుంది.
కాని అంతిమంగా మనం ఆధ్యాత్మికతకే మొదటి స్థానం ఇవ్వాలి. దాన్నే మన ప్రధాన కేంద్రంగా చేసుకోవాలి. మన చేతలే మన ప్రాధాన్యతలను చూపిస్తాయి.
ఖచ్చితంగా.
ఈ వ్యాఖ్యానం మన ముందు ఒక స్పష్టమైన ఎంపికను ఉంచుతుంది. దేవుడా లేక సిరి సంపదలా, రెండిటికీ సమానమైన నిబద్ధతతో సేవ చేయడం కుదరదు అని తేల్చి చెబుతోంది.
సరే.
మనం దేనికి కట్టుబడి ఉన్నామనేది మనం ఏం త్యాగం చేస్తున్నామనే దాని ద్వారానే స్పష్టమవుతుందని నొక్కి చెబుతోంది. ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా.
అవును.
నిజంగా మన సమయం, మన శక్తి, మన డబ్బు ఇవన్నీ దేనివైపు ఎక్కువగా వెళ్తున్నాయి? మన పనులు దేనికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి అని ప్రశ్నలు వస్తాయి.
నిజమే.
ఇక ముగింపుగా ఈ ఇద్దరు యజమానులకు సేవ చేయలేరు అనే సూత్రం గురించి ఇంకొంచెం ఆలోచిద్దాం. ఇది కేవలం దేవుడు, సిరి అనే ద్వంద్వానికే పరిమితమా?
ఆ, మంచి పాయింట్.
లేకపోతే మన జీవితంలో పూర్తి ఏకాగ్రత, పూర్తి నిబద్ధత కోరే ఏ రెండు బలమైన ఆకర్షణలకైనా ఇది వర్తిస్తుందేమో. ఉదాహరణకి కెరీర్ మరియు కుటుంబం, లేదా మన అభిరుచులు మరియు బాధ్యతలు.
అంటే మన దృష్టిని, శక్తిని చీల్చే ఏ రెండు విషయాల మధ్యనైనా ఈ సూత్రం పనిచేస్తుందేమోనని మీరంటున్నారు.
అవును, బహుశా. ఇది కేవలం ఒక మతపరమైన సూత్రంలా కాకుండా జీవితంలో ఏకాగ్రత యొక్క ప్రాముఖ్యతను చెప్పే ఒక విస్తృతమైన సూత్రంగా కూడా చూడవచ్చేమో. ఆలోచించాల్సిన విషయమిది.